చైర్మన్, నేషనల్ లోక్ అదాలత్ వారు ఈ నెల 13వ తారీఖున, అనగా రానున్న శనివారం నాడు నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని జిల్లా కోర్టు ప్రాంగణంలో చేపట్టనున్నారు. ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం నందు బకాయిదారులు, అంటే కార్పొరేషన్కి కట్టాల్సినటువంటి ఇంటి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ, అదేవిధంగా ఖాళీ స్థలం పన్ను కానీ, ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానీ, వీటితో పాటు టౌన్ ప్లానింగ్కి సంబంధించి అనధికారిక నిర్మాణాలు, అదేవిధంగా అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి నిర్మాణాలు, అంటే డీవియేషన్స్ కానివ్వండి, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, లేదా అనాథరైజ్డ్ ఫ్లోర్స్ కానివ్వండి, వీటన్నిటినీ పరిష్కరించుకునేందుకు టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ఛార్జ్ షీట్లు కోర్టులో ఇప్పటికే దాఖలు చేయడం జరిగింది.